V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome to iDream talking point with Kavitha. Volvo bus కర్నూలులో జరిగినటువంటి అగ్ని ప్రమాద దుర్ఘటన ఇంకా కళ్ల ముందు కదులుతూ ఉండగానే మరో ప్రమాదం జరిగింది. ఈసారి అది చేవెళ్లలో జరిగింది. ఎదురుగా వస్తున్నటువంటి టిప్పర్ ఆర్టీసీ బస్సును ఢీకొనడంతో ఇప్పటికైతే ఇరవై ఒక్క మంది చనిపోయినట్టుగా మనకు అందుతున్నటువంటి సమాచారం. పరిగి డిపో నుంచి బయలుదేరినటువంటి బస్ నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు బయలుదేరినటువంటి ఈ బస్ చేవెళ్ళ మీర్జాపూర్ దగ్గరికి చేరుకోగానే ఎదురుగా వస్తున్నటువంటి టిప్పర్ ఢీకొనడంతో కంకరతో వెళ్తున్నటువంటి టిప్పర్ ఓవర్ స్పీడ్తో వచ్చింది. అక్కడున్నటువంటి మలుపు దగ్గర ఎదురుగా వస్తున్నటువంటి బస్సును ఢీకొనడంతో ఇరవై ఒక్క మంది చనిపోయారు. ఈ దుర్ఘటనలో బస్సు డ్రైవర్తో పాటుగా టిప్పర్ డ్రైవర్ అలాగే అందులో ఉన్నటువంటి ఒక చిన్నారి సహా మొత్తంగా ఇరవై ఒక్క మంది మరణించారు. యాక్చువల్గా నేషనల్ హైవే మీద ఉన్నటువంటి ఈ దుర్ఘటన అనేది ఇది కొత్త దుర్ఘటన కాదు. ఇప్పటిదాకా జరిగినటువంటి ప్రమాదాల్లో దాదాపుగా రెండు వందల మంది మరణిస్తే ఆరు వందల మందికి గాయాలయ్యాయి. అందులో కొంతమంది వికలాంగులుగా మిగిలిపోయినటువంటి పరిస్థితి. National highway number one sixty three ఇది అప్పా జంక్షన్ దగ్గర నుంచి కర్ణాటక సరిహద్దు వరకు రోడ్డు నిర్మాణం చేపట్టాల్సి ఉంది. బట్ అది ఏళ్ల తరబడి పెండింగ్లో ఉండడం వల్లే ఇలాంటి ఇష్యూ అనేది జరుగుతుంది. హృదయ విదారకమైనటువంటి విజువల్స్ అనేవి ఉన్నాయి. వాటన్నిటిని మేము మీకు చూపించదలుచుకోలేదు. అందులోనూ ప్రధానంగా ఉన్నటువంటి ఈ దుర్ఘటనకి సంబంధించి Hyderabad Bijapur national highway one sixty three దగ్గర ఈ ఇన్సిడెంట్ అనేది జరిగింది. చేవెళ్ళ వికారాబాద్ తాండూర్ రోడ్డుకు సంబంధించి గత ఐదేళ్లలోనే మేజర్ యాక్సిడెంట్స్ అనేవి అయ్యాయి. ఇరుకైన రోడ్లు అనేవి ఉన్నాయి, షార్ప్ బెండ్స్ ఉన్నాయి, ఓవర్లోడ్తో వెళ్తున్నటువంటి వెహికల్స్ అనేవి రాంగ్ సైడ్లో డ్రైవింగ్ అనేది, వీటన్నిటి నేపథ్యంలోనే ప్రమాదాలు అనేవి తీవ్రంగా జరుగుతున్నాయి. ఉదయం బయలుదేరినటువంటి ఈ బస్సులో నలభై మంది ప్రయాణికులు ఉన్నారు. నిన్న సండే కావడంతో చాలా వరకు కాలేజీల నుంచి ఊళ్ళకి వెళ్ళిపోయినటువంటి పిల్లలు పొద్దున్నే బయలుదేరి వస్తున్నారు. వాళ్ళ చేతిలో బ్యాగ్స్తో పాటుగా టిఫిన్ బాక్సులు, ఎట్ the same time సామాగ్రి అన్నీ తీసుకొని వస్తున్నటువంటి ఈ బస్కి ఉదయం యాక్సిడెంట్ జరిగింది. చాలా ఈ ఈ విజువల్లో మనకు అర్థమవుతోంది ఎంత తీవ్ర స్థాయిలో బస్సుని టిప్పర్ ఢీ కొట్టింది అనేది. ఆపోజిట్గా వస్తున్నటువంటి టిప్పర్ అదే తీవ్ర స్థాయిలో ఎక్కడా కూడా కాసేపు కూడా ఆగకుండా ఓవర్ స్పీడ్తో రావడం, కంకరతో నిండిపోయినటువంటి బస్సుల్లో ఆ బస్కి అంత తీవ్ర స్థాయిలో యాక్సిడెంట్ చేసింది. అదే స్పాట్లో గుర్తుపట్టరాని స్థితిలో బస్ డ్రైవర్, టిప్పర్ డ్రైవర్ కూడా మరణించారు. మొత్తంగా ఈ మరణించిన దీనికి సంబంధించి చూస్తే హృదయ విదారకంగా ఉంది. ఎట్ the same time కొన్నేళ్ల నుంచి ఇక్కడ రోడ్డు నిర్మాణ పనులు జరగట్లేదు. దీనికి ప్రధానమైనటువంటి కారణం అక్కడ ఎక్కువగా ఉన్నటువంటి చెట్ల వల్ల గ్రీన్ ట్రిబ్యునల్ ఆదేశాలు కూడా తీసుకోవాల్సి రావడం తీసుకోవాల్సిన పరిస్థితి వస్తోంది. ఎట్ the same time పెండింగ్లో ఉంది. ఏళ్ల తరబడి ప్రభుత్వాలు మారుతున్నాయి, ప్రజాప్రతినిధులు మారుతున్నప్పటికీ కూడా దాన్ని ఒక అనుమతుల్ని, పర్యావరణ అనుమతుల్ని తీసుకోకపోవడం వల్ల జరుగుతున్నటువంటి ఈ ప్రమాదాలు. ఈ ప్రమాదానికి సంబంధించి రాంగ్ సైడ్ డ్రైవింగ్ ఒకటి కారణమైంది, అతి వేగం కూడా కారణమైంది. అతి వేగంతో వస్తున్నటువంటి టిప్పర్ ఎదురుగా వస్తున్నటువంటి బస్సును చూసినప్పటికీ కంట్రోల్ చేసుకోలేని స్థితిలో బస్సుని ఢీకొట్టినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇక దీంతో పాటుగా మనం చాలా తీవ్ర స్థాయిలో జరిగింది, నష్టాన్ని అంచనా వేసే పనిలో ఉన్నారు. కాకపోతే నష్టానికి, జరిగినటువంటి ప్రమాదానికి కారణాలైనటువంటి ఈ ర్యాష్ డ్రైవింగు, లేకపోతే wrong side driving, over speed, ఓవర్లోడ్తో వెళ్తున్నటువంటి వెహికల్స్, వీటన్నిటితో పాటుగా గత ఏడాది జరిగినటువంటి ఇన్సిడెంట్ కనుక చూస్తే డిసెంబర్ రెండున ఇదే ప్రాంతానికి సంబంధించి ఆలూరు గేట్ దగ్గర వేగంగా వెళ్తున్నటువంటి లారీ అక్కడే ఉన్నటువంటి కూరగాయల వ్యాపారుల మీదకి దూసుకెళ్లేసరికి నలుగురు మరణించారు, పది మందికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ ఘటనకి అంటే గత సంవత్సరం డిసెంబర్లో జరిగినటువంటి ఘటన కంటే ముందు అదే మీర్జాగూడ గేట్ దగ్గర కారు బైకును ఢీకొన్నటువంటి సంఘటనలో దంపతులు ఇద్దరు చనిపోయారు. గతేడాది ఆగస్టు ఇరవై ఆరున చేవెళ్ల బస్టాండ్ దగ్గర సిమెంట్ లారీ బైక్ని ఢీకొట్టడంతో బైక్ మీద వెళ్తున్నటువంటి తండ్రి కూతురు ఇద్దరు మరణించారు. ఇక పరిగి రంగారెడ్డి రహదారిలో పెళ్లి బస్ ఆగి ఉన్న లారీని ఢీకొట్టడంతో నలుగురు చనిపోయారు, ఇరవై మంది గాయాల పాలయ్యారు. ఇలా రెండు వేల పద్దెనిమిది నుంచి టిల్ డేట్ ఈ రోజు వరకు జరిగినటువంటి యాక్సిడెంట్లని బట్టి చూస్తే రెండు వందల మందికి పైగా చనిపోయారు, ఆరు వందల మందికి తీవ్ర గాయాలయ్యాయి. అందులో చాలా వరకు కాళ్ళలో చేతిలో పోయి వికలాంగులైన వాళ్ళు కూడా ఉన్నారు. ఇలా ఈ సింగిల్ లేన్ రోడ్డుని ఫోర్ లేన్ రహదారిగా మార్చాలి అనేటువంటి ప్రతిపాదన రెండు వేల ఇరవై ఒకటిలో జరిగింది. అప్పటి నుంచి అది పెండింగ్లో ఉంది. ప్రతిసారి దీన్ని ఎక్స్టెన్షన్ చేయాలి, ఎక్స్పాన్షన్ చేయాలి, అనుమతులు తీసుకోవాలి, బడ్జెట్ కేటాయించాలి అని చెప్పినప్పటికీ ప్రస్తుతం అక్కడున్నటువంటి పరిస్థితులు కావచ్చు, పొలిటికల్ ఇష్యూస్ కావచ్చు, లేకుంటే స్థానికంగా ఉన్నటువంటి వీటి వల్ల ఇది ఎప్పటికప్పుడు పెండింగ్లో పడిపోతున్నటువంటి పరిస్థితి. రెండు వేల ఇరవై ఒకటిలో ఒక ప్రతిపాదన వచ్చింది, ఇప్పటికి రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. ఇప్పటిదాకా అదే ఇష్యూ, అదే దుర్ఘటనలు పదే పదే కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే అక్కడికి చేరుకున్నటువంటి ఎమ్మెల్యే కాలే యాదయ్యను తరిమి కొట్టారు ప్రజలు. ఎందుకంటే పదే పదే అదే ప్రజాప్రతినిధులని ఎన్నుకుంటున్నప్పటికీ అక్కడ అభివృద్ధి, సంక్షేమం వీటన్నిటితో పాటుగా జరగాల్సినటువంటి కార్యక్రమాలు, లేకుంటే డెవలప్మెంట్ యాక్టివిటీస్, రోడ్ డెవలప్మెంట్ ఇవన్నీ జరగకుండా ఉండడం వల్ల కాలే యాదయ్యను కూడా తరిమి కొట్టినటువంటి ప్రజలు అక్కడ కనిపిస్తున్నారు. ఎట్ the same time ఇక్కడ ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నాలుగు జేసీబీలు చేరుకున్నాయి. అందులో బస్సులో ఇరుక్కుని ఉన్నటువంటి మృతదేహాలని బయటికి తీయడంతో పాటుగా రోడ్డు క్లియర్ చేయడం, ఎక్కడికక్కడ అది మెయిన్ రోడ్డు మీద జరిగింది, నేషనల్ హైవే కావడంతో దాన్ని క్లియర్ చేయాల్సినటువంటి పరిస్థితుల్లో నాలుగు జేసీబీలు వచ్చాయి. అక్కడ కింద కంకర ఉంది, రోడ్డు అనీవెన్గా ఉంది. ఈ నేపథ్యంలోనే ఇరుకు ఇరుకుగా ఉండడంతో ఒక సీఐకి కూడా గాయాలయ్యాయి. సీఐ కాళ్ల మీద నుంచి జేసీబీ వెళ్లడం వల్ల సీఐని కూడా ఆసుపత్రికి తరలించే పరిస్థితి. సో ఇప్పుడు ఇక్కడ ఈ ఇష్యూ జరిగిన తర్వాత బయటికి తీసుకొచ్చినటువంటి డెడ్ బాడీస్ని పోస్ట్ మార్టం నిమిత్తం ఫోరెన్సిక్ పరీక్షల కోసమని ఉస్మానియా గాంధీ హాస్పిటల్స్కి కూడా తరలించారు. ఇమ్మీడియట్గా సహాయక చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. బట్ అదే రోడ్డు మీద ఇన్ని ప్రమాదాలు ఇన్నేళ్లుగా జరుగుతున్నాయి, ఇంతమంది ప్రాణాలు పోతున్నాయి అనుకున్నప్పుడు తీసుకోవాల్సినటువంటి చర్యలు కావచ్చు, లేకుంటే రోడ్డు విస్తరణ ఇవన్నీ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకని పొలిటికల్ ఇష్యూస్ అందులో ప్రతిసారి ఎంటర్ అవుతున్నాయి? అక్కడ సామాన్య ప్రజలు చనిపోతున్నారు. వాటికి సంబంధించి ఇప్పటిదాకా ఎందుకని ముందడుగు పడలేదు? ఇదే అతిపెద్ద క్వశ్చన్ మార్క్. ప్రతిసారి ఓట్లతో, అదే ఓట్లతో, అదే ప్రజలు వేసినటువంటి గెలుపు, ఇచ్చినటువంటి ఆశీర్వాదంతో గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు ఎందుకని ముందుకు పనులని సాగదీయట్లేదు, ఎందుకని అవి ముందుకు అడుగు పడట్లేదు అనేది అతిపెద్ద క్వశ్చన్ మార్క్. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ విజువల్ హాస్పిటల్ దగ్గర వాళ్ళని రెస్క్యూ చేసి హాస్పిటల్స్ తీసుకెళ్ళినటువంటి విజువల్స్ని మనం చూస్తున్నాము. మేము ముందు నుంచి చెప్తున్నట్టుగా ఒక హృదయ విదారకమైనటువంటి ఈ ఇష్యూకి సంబంధించి విజువల్స్ని మేము మీకు చూపించదలుచుకోలేదు. సో రోడ్డు విస్తరణ పనులు చేయకపోవడం వల్ల ఇప్పటికీ ఇరవై ఒక్క మంది మరణించినట్టుగా మనకు తెలుస్తోంది. అందులో బస్ డ్రైవర్, టిప్పర్ డ్రైవర్ ఉన్నారు, పది మంది పురుషులు ఉన్నారు, తొమ్మిది మంది మహిళలు, ఒక చిన్నారి కూడా ఉన్నారు. ఇంతమంది మరణానికి కారణం ఎవరు? ఎందుకని ఇంత నిర్లక్ష్యం? ఎందుకని ఇంత జాప్యం జరుగుతోంది? ఇంతలా ఎందుకని రాజకీయాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది? నిజంగానే గ్రీన్ ట్రిబ్యునల్ అనుమతులు రావట్లేవు, అక్కడ ఉన్నటువంటి చెట్లని నరికి వేయడానికి పర్మిషన్స్ లేవు అనుకున్నప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాలి, లేకపోతే గ్రీన్ ట్రిబ్యునల్లో జరుగుతున్నటువంటి యాక్సిడెంట్లను సజీవ సాక్ష్యాలుగా ఉన్నాయి, అక్కడ మృతదేహాలు పడి ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ నేపథ్యంలోనే వీటన్నిటిని ముందుకు తీసుకెళ్లి ఎందుకని ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్నటువంటి రోడ్డు విస్తరణని సింగిల్ లేన్ కాస్త ఫోర్ లేన్గా చేయడానికి చిత్తశుద్ధి ఎందుకని లోపిస్తోంది? బడ్జెట్ కేటాయింపులు కావచ్చు, లేకుంటే ప్రభుత్వాలు మారుతున్నాయి, అదే ఓటర్లు అక్కడ విగత జీవులు జీవులుగా పడిపోతున్నారు, ప్రాణాలు వదులుతున్నారు, ఎంతో మంది కుటుంబాలకి అనాథలవుతున్నటువంటి పరిస్థితి. అలాంటి సిచ్యువేషన్కి కారణం ఎవరు? ఎందుకని ఏళ్ల తరబడి ఇంత జాప్యం జరుగుతోంది? చాలా హృదయ విదారకంగా ఉంది అక్కడ సిచ్యువేషన్. విజువల్స్ కూడా అలాగే ఉన్నాయి, హాహాకారాలు వినిపిస్తున్నాయి, ఆర్తనాదాలు ఉన్నాయి. ఏ టైం గడిచిపోతోంది. మీద యాక్సిడెంట్ అయిన దానికి తోడు ఎదురుగా కళ్ళ ముందు అప్పటిదాకా నవ్వుతూ కనిపించినటువంటి ప్రయాణికులందరూ మరణించారు. దాంతో పాటుగా మీద పడినటువంటి కంకర, ఆ కంకర నుంచి తేరుకోలేకపోవడం, లేకుంటే బయటకు రాలేని సిచ్యువేషన్స్ ఉన్నాయి. తెగిన కాళ్ళు చేతులు అనేవి అక్కడ రోడ్డు మీద పడిపోయినటువంటి దృశ్యాలు. ఒక భయంకరమైనటువంటి భూకంపం సంభవిస్తే ఎలాంటి పరిస్థితులు ఉంటాయో అలాంటి పరిస్థితి అనేది ప్రస్తుతం ఇక్కడ మీర్జాపూర్ దగ్గర కనిపిస్తోంది. వీటన్నిటికీ కారణాలు ఎవరు? ఎవరైతే అక్కడ నుంచి ప్రజాప్రతినిధులు వస్తున్నారో వారికి హ్యాపీగా కాన్వాయ్ ఉంటుంది, కాన్వాయ్తో వాళ్ళు వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి ప్రోటోకాల్ కావచ్చు, లేకపోతే వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని ఫెసిలిటీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. బట్ సామాన్యుల పరిస్థితి ఏంటి? అక్కడ ఉన్నటువంటి పల్లెవాసులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి రైతులు కావచ్చు, అక్కడ నుంచి వచ్చేటువంటి విద్యార్థులు కావచ్చు, అక్కడ ఎక్కువగా ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల్ని ఎందుకని తీసుకోలేకపోతున్నారు? అది కూడా నేషనల్ హైవే మన హైదరాబాద్ దగ్గర నుంచి కర్ణాటక కర్ణాటకని కలిపేటువంటి హైవే మీద ఇంత అలక్ష్యం, ఇంత నిర్లక్ష్యం ఎందుకు? ప్రజాప్రతినిధులు, ప్రభుత్వాలు బాధ్యత ఎందుకు తీసుకోవట్లేదు? ఎందుకని ఇన్ని రాజకీయాలు ఇంతమంది ప్రమాద మరణాలకి కారణమవుతున్నాయి? కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.